Annadata Sukhibhava పథకానికి సంబంధించి నో డేటా ఫౌండ్ అని వస్తుందని చాలామంది కమెంట్స్లో అయితే అడుగుతున్నారు. ఈ విధంగా నో డేటా ఫౌండ్ అని రెండు సందర్భాల్లో వస్తుంది. మొదటిది స్టేటస్ అనేది చెక్ చేస్తున్నప్పుడు నో డేటా ఫౌండ్ రావచ్చు. ఇక రెండవది వచ్చేసి గ్రీవెన్స్ అప్లై చేస్తున్నప్పుడు కూడా నో డేటా ఫౌండ్ రావచ్చు. ఈ రెండింటికి మధ్య చాలా తేడా అయితే ఉంది. మరి ఈ విధంగా నో డేటా ఫౌండ్ అని స్టేటస్ చెక్ చేస్తున్నప్పుడు, గ్రీవెన్స్ అప్లై చేస్తున్నప్పుడు ఈ విధంగా నో డేటా ఫౌండ్ అని ఎవరికైతే వస్తుందో మరి అలాంటి వారికి అమౌంట్ రావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో అయితే పూర్తిగా చూసి ఏం చేయాలో తెలుసుకుని తర్వాత నేను చెప్పిన ప్రాసెస్ అయితే ఫాలో అయ్యి మీకు కూడా అమౌంట్ పడేలా అయితే చేసుకోండి. ముందుగా చూసినట్లయితే మీరు స్టేటస్ చెక్ చేస్తున్నప్పుడు నో డేటా ఫౌండ్ అని రావడానికి కారణం ఏంటి అంటే, మీరు ఎవరి ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నప్పుడు నో డేటా ఫౌండ్ అని వస్తుందో వారి ఆధార్కి ఎలాంటి భూమి కూడా లింక్ అవ్వకపోతే అలాంటి వారికి ఈ విధంగా నో డేటా ఫౌండ్ అని అయితే వస్తుంది. సో మీరు ఎవరి ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నప్పుడు నో డేటా ఫౌండ్ వస్తుందో ఆ వ్యక్తికి, అంటే ఆ రైతుకి ఏ ఊర్లో అయితే భూమి ఉందో ఆ ఊరి భూమికి ఆ వ్యక్తి యొక్క ఆధార్ నెంబర్ అనేది లింక్ చేయించండి. ఈ ఆధార్ లింక్ అనేది రీసర్వే జరగని గ్రామాల్లో అయితే తప్పకుండా వేలిముద్ర అయితే వేయవలసి ఉంటుంది. రీసర్వే జరగని గ్రామాల్లో ఆ రైతు తప్పకుండా వేలిముద్ర అయితే వేసి ఆ ల్యాండ్కి ఆధార్ లింక్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈ ఆధార్ లింక్ అనేది రాష్ట్రంలోని ఏ గ్రామ వార్డు సచివాలయంలో అయినా అప్లై చేసుకోవచ్చు. అలాగే మీ సేవలో కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఆ రైతు తప్పనిసరిగా వేలిముద్ర అయితే వేయాల్సి ఉంటుంది. ఇక రీసర్వే జరిగిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల్లో మాత్రం ఓటీపీ ద్వారా ఎల్పిఎం నెంబర్కి అయితే ఆధార్ లింక్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. సో ఆధార్ లింక్ చేసుకోవడానికి వచ్చేసి రీసర్వే జరగని గ్రామాల్లో అయితే వేలిముద్ర వేయాలి. రీసర్వే జరిగిన గ్రామాల్లో అయితే ఓటీపీ ద్వారా కూడా ఆధార్ లింక్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి స్టేటస్ అనేది చెక్ చేస్తున్నప్పుడు ఎవరికైతే నో డేటా ఫౌండ్ అని వస్తుందో అలాంటి వారు వారి యొక్క ఆధార్కి ల్యాండ్ అనేది లింక్ చేయించుకోండి. ఇక మరికొంతమంది ల్యాండ్ అయితే లింక్ చేయించుకుంటున్నారు కానీ అక్కడితో ఆ పని అయితే పూర్తయిపోయిందని అయితే అనుకుంటున్నారు. అలా ల్యాండ్ అనేది లింక్ చేయించుకున్న తర్వాత ఆ అప్లికేషన్ అనేది విఆర్ఓ వెబ్ ల్యాండ్ లాగిన్కి అయితే ఫార్వర్డ్ అవుతుంది. అక్కడ నుంచి ఎంఆర్ఓ లాగిన్కి ఫార్వర్డ్ అవుతుంది. అక్కడ కూడా అప్రూవల్ పొందిన తర్వాత మీ యొక్క ల్యాండ్కి ఆధార్ లింక్ అనేది కంప్లీట్ అవుతుంది. అక్కడితో పని అయితే పూర్తవ్వలేదు. మీకు అమౌంట్ పడాలి అంటే అలా ఆధార్ లింక్ అనేది పూర్తయిపోయిన తర్వాత మీకు భూమి అనేది ఏ గ్రామంలో అయితే ఉందో ఆ గ్రామ అగ్రికల్చర్ అసిస్టెంట్ని కలిసి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రేవెన్స్ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడతో స్టేటస్ చెక్ చేస్తున్నప్పుడు నో డేటా ఫౌండ్ అని వస్తే మీకు అమౌంట్ పడడం కోసం ఏం చేయాలో చెప్పాను కదా. ఇక కొంతమందికి గ్రేవెన్స్ అప్లై చేస్తున్నప్పుడు నో డేటా ఫౌండ్ అని అయితే వస్తుందని కమెంట్స్ అయితే పెడుతున్నారు. ఇలా గ్రేవెన్స్ అప్లై చేస్తున్నప్పుడు నో డేటా ఫౌండ్ అని వస్తుంది అంటే మీరు వేరే గ్రామంలో గ్రేవెన్స్ అనేది అప్లై చేస్తున్నారని అర్థం. అంటే ఏంటంటే మీరు గ్రేవెన్స్ అనేది ఎక్కడ అప్లై చేయాలంటే మీ ఆధార్కి ల్యాండ్ అనేది ఏ గ్రామంలో అయితే లింక్ అయిందో ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ అయితే ఉంటారు కదా, అక్కడ మాత్రమే గ్రేవెన్స్ అనేది అప్లై చేయాల్సి ఉంటుంది. మీరు అలా కాకుండా మీ దగ్గరలోనో వేరే సచివాలయంలో గ్రేవెన్స్ అప్లై చేస్తే అక్కడ నో డేటా ఫౌండ్ అని మాత్రమే రావడం జరుగుతుంది. కాబట్టి గ్రేవెన్స్ అప్లై చేస్తున్నప్పుడు ఎవరికైనా నో డేటా ఫౌండ్ అని వస్తున్నట్లయితే, ఆధార్ లింక్ చేసుకున్నా సరే నో డేటా ఫౌండ్ అని వస్తున్నట్లయితే మీరు చేయవలసిందల్లా మీకు భూమి అనేది ఏ గ్రామంలో ఉందో, అంటే మీ ఆధార్కి భూమి అనేది ఏ గ్రామంలో లింక్ అయిందో తెలుసుకుని ఆ గ్రామంలోని విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ కలిసి అక్కడ మాత్రమే గ్రీవెన్స్ రైజ్ చేయాల్సి ఉంటుంది. వేరే సచివాలయాల్లో గ్రీవెన్స్ అప్లై చేస్తే నో రికార్డ్ అంటే నో డేటా ఫౌండ్ అని మాత్రమే రావడం జరుగుతుంది. ఇక మీ యొక్క ఆధార్కి ల్యాండ్ అనేది లింక్ అయిందో లేదో తెలుసుకోవడం కోసం మీ భూమి వెబ్సైట్లో ఆప్షన్ అయితే ఉంది, కానీ అదైతే సరిగ్గా వర్క్ అవ్వడం లేదంటే వెబ్సైట్లో ఇష్యూస్ వల్ల సరిగ్గా వర్క్ అవ్వడం లేదు. కాబట్టి మీరు మీ యొక్క ఆధార్కి భూమి అనేది లింక్ అయిందో లేదో తెలుసుకోవడం కోసం మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఎన్బిఎం లాగిన్లో మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయించండి. అలా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ ఆధార్కి అంటే మీ ఫ్యామిలీలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ ఆధార్కి ఏదైతే భూములు లింక్ అయ్యాయో ఆ వివరాలన్నీ కూడా చూపిస్తాయి. కాబట్టి మీ యొక్క ఆధార్కి భూమి అనేది లింక్ అయిందా లేదా అక్కడ వివరాలు అయితే తెలుస్తాయి. అలాగే ఏ ఊర్లో లింక్ అయింది, ఏ సర్వే నెంబర్ లింక్ అయింది, ఇలాంటి వివరాలన్నీ కూడా ఎన్బిఎం లాగిన్లో అయితే తెలుస్తాయి. కాబట్టి మీ యొక్క ఆధార్కి భూమి అనేది లింక్ అయిందో లేదో తెలుసుకోవడం కోసం మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ సచివాలయ ఎంప్లాయీ యొక్క ఎన్బిఎం లాగిన్ అయితే ఉంటుంది. ఆ లాగిన్లో అయితే చెక్ చేయమని చెప్పండి. వారైతే చెక్ చేసి ఏ ఊర్లో భూమి అనేది లింక్ అయ్యిందో వారి వివరాలు అయితే అందిస్తారు. ఆ ఊరికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకోండి. తప్పకుండా అమౌంట్ అయితే పడుతుంది.